అమ్మవారు సంపూర్ణంగా లలితాదేవి సాధనలో ఉంటుంది. ఆ రోజు అమ్మవారు సేవిస్తూ ఉంటుంది అమ్మవారిని, లలితాదేవిని. శ్రావణ మాస అమావాస్య రోజున ప్రత్యంగిరీదేవి లలితాదేవిని సేవిస్తూ ఉంటుంది, పూజిస్తూ ఉంటుంది. ఆ పూజించే రోజున అమ్మవారు విశేషమైనటువంటి భక్షిణీదేవిగా అక్కడ ఉంటుంది. లలితాంబికాదేవికి తంత్ర విధానంలో, కృత్యాతాంత్రిక విధానంలో చెప్పబడినటువంటిది ఏంటంటే, ప్రత్యంగిరీదేవి మాత ప్రత్యేకంగా ఎవరినన్నా పూజిస్తుంది అని అంటే కనుక లలితాంబిక అని. లలితాంబికాని పూజించి ప్రత్యంగిరాదేవి విశేషమైనటువంటి పదార్థాలన్నీ అక్కడ అమ్మవారి దగ్గర పెట్టింది లలితాంబికాకి. లలితాంబికాకి పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరివార దేవతలందరూ స్వీకరించిన తర్వాత లలితాదేవి ఆజ్ఞ కోసము ప్రత్యంగిరాదేవి కూర్చుంటుంది. ప్రత్యంగరాదేవిని లలితాంబికాదేవి పరీక్షిస్తూ ఉంటుంది. నన్ను సేవించుకున్నది, నన్ను ఆరాధించినది, ప్రసాదాన్ని సమర్పించింది, ఉన్నటువంటి పరివార దేవతలందరికీ అర్పించింది, మరి నన్ను తినమంటదా వద్దా అని కూడా నన్ను అడగట్లేదని చెప్పి లలితాదేవి అలానే ఉంటుంది. ప్రత్యంగిరాదేవి కూడా చూస్తూ ఉంటుంది, అమ్మ చేతి మించి ఎప్పుడు ఇస్తుంది తినాలని ఆవురావురుగా. అలా అమ్మ ఆకలి మీద ఉన్నటువంటి సమయంలో లలితాదేవి ఏ విధమైనటువంటి పదార్థాన్ని ఇవ్వదు. ఇవ్వనటువంటి సమయంలో తనని ఆరాధించేటటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో, ప్రత్యంగరిని ఆరాధించేటటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఆ సమయానికి ఆ ద్రవ్యాలను వేస్తూ ఉంటే అమ్మవారు సంతృప్తి అయినటువంటి ఆనందాన్ని పొందుతుంది, ఆకలిని తీర్చేటటువంటి విధానం జరుగుతుంది.
ఓకే.
అప్పుడు భక్తులు పెట్టేటటువంటి ప్రసాదాన్ని మొత్తాన్ని ప్రత్యంగిరి మాత స్వీకరిస్తూ ఉంటుంది. కళ్ళెమ్మటి నీళ్ళు వస్తూ ఉంటాయి ప్రత్యంగిరి మాతకి, మన తంత్ర విధానంలో మన గురువులు చెప్పిన పద్ధతిగా. అమ్మవారి కళ్ళెమ్మటి నీళ్ళు వస్తే లలితాంబికాదేవి అడుగుతుంది, ఏంటి ఇవి ఆనంద బాష్పాల ఆకలి మంటతో ఉన్నటువంటి బాధ అని అంటే, అప్పుడు అమ్మవారు చెప్పిద్ది, అమ్మా నువ్వు నన్ను పరీక్షించింది ఎందుకో నాకు తెలుసు, నేను తయారు చేసుకొని వచ్చినటువంటి ఈ ప్రసాదాలన్నీ నీకు సమర్పించినాక నీ దగ్గర ఉన్నటువంటి పరివార దేవతలందరికీ అందించాను, కానీ ఇంతమంది కలిసి నాకు అందించేటటువంటి వారు ఉన్నారని మళ్ళీ నాకు గుర్తు చేశావు.
బాధలు.
నేను నిరంతరము నీ సేవలో ఉండకుండగా నేను పరమంత్రభక్షిని, పరమంత్ర ప్రయోగినిగా ఉండేటటువంటి దేవతని కాబట్టి గతంలో నీ దగ్గర నేను వచ్చి ఆరాధన చేసుకున్నప్పుడు నేను వచ్చి నిన్ను ఆరాధించితే మళ్ళీ వెళ్ళాలి అంటే నువ్వు వెళ్ళిపోమ్మన్న దాకా నేను వెళ్ళిపోను. లేదా నా భక్తులు వారి యొక్క బాధలు నా ఆకలి మంటని తీర్చే విధంగా వారు నన్ను పిలిస్తే మరలా వెళ్ళిపోతా అనేటటువంటి విధముతో నువ్వు చెప్పావు కదమ్మా అని చెప్పి లలితాదేవితో ప్రత్యంగిరి మాత చెప్తూ ఉంటుంది. చెబితే అప్పుడు చెప్తుంది, నీవు పెట్టినటువంటి ప్రసాదాలు నేను స్వీకరించా, నా పరివార దేవతలు స్వీకరించారు. మరలా నేను నా చేతి మించి నీకు ఇస్తే నువ్వు నన్ను ఆరాధించినవు, సేవించుకున్నావు. మరలా నేను ఇచ్చిందంటే నా ప్రేమను నువ్వు పొంది నువ్వు వెళ్ళలేవు. కలియుగంలో ఏదైనా స్పీడ్గా తొందరగా నెరవేర్చాలి అని అంటే దారి ఒకటే ఉంది, అది ప్రత్యంగిర. ప్రత్యంగిర చెంతకు చేరితే కష్టములన్నీ భక్షించేటటువంటి దేవతగా నీవు ఉండాలి. ఇక్కడ నాకు ఏవేవి పదార్థాలన్నీ పెట్టావో ఆ పదార్థాలన్నీ సంవత్సరానికి ఒక్కసారి నిన్ను ఆరాధించే నీ భక్తులు పెడుతూ ఉంటారు. మిగిలిన అన్ని రోజులు కూడా నువ్వు ఏవైనా రాజద్రవ్యాలతో ఉన్నటువంటి ఏ స్వీకరించాలి. అంటే నీకు రౌద్రం ఏదైతే కోపం ఉందో ఆ కోపానికి కారణం అయ్యేటటువంటి పదార్థాలు అందించిన భక్తుడెవడుండో వాడు చెప్పుకునే బాధ ఆ తీరుగా ఉంటుంది. కాబట్టి వాడి బాధని నువ్వే తీర్చాలి. కాబట్టి నీకు అందుకని ఆ పదార్థాలు అందిస్తూ ఉంటారు. నీవు ఏ విధంగా నాకైతే సైన్యాధ్యక్షురాలుగా ఉన్నావో, నా సైన్యాన్ని మొత్తానికి కానీ నా విధానాన్ని మొత్తానికి నువ్వు ఎలా అయితే అధ్యక్షురాలుగా ఉన్నావో, ప్రత్యంగిరి అని నేను పిలిస్తే నువ్వు ఎంత అలర్ట్ అవుతావో అదే విధముగా నీ దగ్గరకు వచ్చే భక్తులు నిన్ను కోరుకుంటూ ఉంటారు. నువ్వు వారి దగ్గరకు వెళ్ళాలి కాబట్టి నువ్వు వండి తెచ్చిన ప్రసాదం అందుకే నీకు ఇవ్వలేదు అని చెప్పి లలితాదేవి ప్రత్యంగిరామాతకు చెప్పిద్దంట.